కార్తికేయ టూ సమయంలో ఏం జరిగిందో మీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఆ సినిమా విడుదలకు దిల్ రాజు గారు చాలా ఇబ్బందులు పెట్టారని అప్పట్లో నానా రచ్చ జరిగింది. తన సొంత సినిమాల కోసం, తాను డిస్ట్రిబ్యూట్ చేయాల్సిన సినిమాల కోసం కార్తికేయ టూ సినిమాను ఇబ్బందులు పెట్టారని, హీరోను నిర్మాతను పిలిచి మరీ సినిమాను వాయిదా వేసుకోమని సూచించారని, బెదిరించారని వార్తలు వచ్చాయి. ఆ సమయంలో ఆ సినిమా టీం చేసిన కామెంట్లు కూడా హాట్ టాపిక్గా మారాయి. మా సినిమానే ఎందుకు వాయిదా వేసుకోమంటున్నారో అర్థం కావడం లేదంటూ వాపోయారు కూడా. అప్పట్లో దిల్ రాజు వైఖరిపై నెట్టింట తెగ నెగిటివిటీ పెరిగింది. ఇండస్ట్రీని, తెలుగు రాష్ట్రాల్లో థియేటర్లను చెప్పు చేతుల్లో పెట్టుకుని దిల్ రాజు గారు పెత్తనం చెలాయిస్తున్నారని, చిన్న సినిమాలకు అన్యాయం జరుగుతుందని నానా రచ్చ జరిగింది. ఆ తర్వాత సినిమా విడుదలయ్యాక సక్సెస్ మీట్లో దిల్ రాజు గారు ప్రత్యక్షమయ్యారు. ఆ సినిమా విజయానికి తాను చేసిన కృషి చాలా ఉందంటూ చెప్పుకొచ్చారు కూడా. నేనేమీ ఇబ్బందులు పెట్టలేదని, ఆ సినిమా మంచి కోసమే ప్రయత్నించానని, దాని సక్సెస్ను ఇప్పుడు కళ్ళారా చూస్తున్నానని మాట్లాడారు కూడా. కట్ చేస్తే అప్పుడు ఏదైతే ఇష్యూ జరిగిందో అదే ఇష్యూ hanuman సినిమా విషయంలోనూ రిపీట్ అవుతోంది. guntur kaaram సినిమాను దిల్ రాజు గారే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అంతేకాదు, వెంకటేష్ గారి సైంధవ్, నాగార్జున గారి నా సామిరంగా సినిమాలను కూడా దిల్ రాజు గారే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో మెజార్టీ థియేటర్లు దిల్ రాజు గారి చేతుల్లో ఉన్నాయని, ఇతర థియేటర్ల ఓనర్లు కూడా దిల్ రాజు గారు చెప్పిన మాట వింటారన్నది అందరికీ తెలిసిన నిజం. దిల్ రాజు గారు సంవత్సరం పొడవునా బిజినెస్ను ఇచ్చే వ్యక్తి. నెలకు కనీసం మూడు నాలుగు సినిమాలను అయినా డిస్ట్రిబ్యూట్ చేస్తుంటారు. ఆయనతో వ్యాపారం, ఆయనతో సత్సంబంధాలు కలిగి ఉండటం థియేటర్ల ఓనర్లకు చాలా చాలా ముఖ్యం. వాళ్ళ బిజినెస్ కూడా నడవాలి కదా. సో వ్యాపార ప్రయోజనాల రీత్యా దిల్ రాజు గారు చెప్పిందే వింటారు, ఆయన చెప్పిందే థియేటర్ల ఓనర్లు చేస్తారు. ఇప్పుడు hanuman సినిమా విషయంలోనూ అదే జరుగుతుంది. సార్, మీ hanuman సినిమాను మా థియేటర్లో వేయాలని మాకు కూడా ఉంది, కానీ వేయనివ్వడం లేదు సార్, ఏమీ అనుకోకండి, మేము ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాము అంటూ థియేటర్ల ఓనర్లే నాకు ఫోన్ చేసి చెప్తున్నారంటూ hanuman సినిమా నిర్మాత నిరంజన్ రెడ్డి గారు చెప్తున్నారు. హైదరాబాద్లో తొంభై ఆరు వరకు సింగిల్ స్క్రీన్ థియేటర్లో ఉన్నాయట. అందులో కేవలం ఐదంటే ఐదు థియేటర్లను మాత్రమే hanuman సినిమాకు కేటాయించారట. అంటే ఎంత ఘోరమైన పరిస్థితి ఉందో మీరే అర్థం చేసుకోండి. హైదరాబాద్లో అంటే మల్టీప్లెక్స్లు ఉంటాయి, ఎలాగోలా ఆడియన్స్ ఆ సినిమాను చూస్తారు. అలా కాకుండా రెండు మూడు థియేటర్లే ఉన్న చిన్నపాటి సిటీల్లో పరిస్థితి ఏంటి? జిల్లా కేంద్రాల్లో అంటే ఒకటికి ఐదు థియేటర్లు ఉంటాయి. అలా కాకుండా మండలాలు, నియోజకవర్గాల కేంద్రాల్లో రెండు మూడు థియేటర్లకు మించి ఉండవు. ఇప్పుడు చూస్తే ఏకంగా నాలుగు సినిమాలు రిలీజ్కు సిద్ధంగా ఉన్నాయి. మరి వీటిని ఎలా అడ్జస్ట్ చేస్తారు? ఎవరి వ్యాపార ప్రయోజనాలు వారికి ముఖ్యం కదా. సో దిల్ రాజు గారు డిస్ట్రిబ్యూట్ చేస్తున్న తమ సినిమాలకే ఎక్కువ ప్రియారిటీ ఇస్తారు. ఒకటి అర థియేటర్లను అక్కడక్కడా కేటాయించి మెజార్టీ థియేటర్లను తమ మూడు సినిమాలకే ఉంచుకుంటారు. ఇది ఏ వ్యాపారి అయినా చేసే పనే కదా అంటారేమో. కానీ దిల్ రాజు గారు నిర్మాత, డిస్ట్రిబ్యూటర్ మాత్రమే కాదు, తెలుగు ఫిల్మ్ ఛాంబర్ ప్రెసిడెంట్, నిర్మాతల మండలి ప్రెసిడెంట్. సో ఈ హోదాలో ఆయన అన్ని తెలుగు సినిమాలను సమాన దృష్టితో చూడాలి, అన్ని సినిమాలకు న్యాయం జరిగేలా చేయాలి. కానీ అలా జరగటం లేదు అన్నది hanuman సినిమా టీం బాధ. కానీ దాన్ని బయటకు ఎక్కడా కూడా చెప్పుకోవటం లేదు. ఇంటర్నల్గా చెప్పుకున్న మాటలే ఇప్పుడు వార్తల్లోకి వస్తున్నాయి. తెలుగు సినీ నిర్మాతల పెద్దగా దిల్ రాజు గారు hanuman సినిమాకు కూడా న్యాయం చేయాల్సిన బాధ్యత ఆయనపైనే ఉంది.
Hanuman cinema ఏమీ చిన్న సినిమా కాదు. డెబ్బై కోట్ల రూపాయలతో తెరకెక్కిన సినిమా. నాగార్జున, వెంకటేష్ గారుల సినిమాలతో సరి సమానంగా hanuman సినిమా బడ్జెట్ ఉంది. అంతేకాదు థియేట్రికల్ బిజినెస్ కూడా ఆ సినిమాల కంటే కాస్త ఎక్కువగానే జరుపుకుంది కూడా. సో దీన్ని బట్టి చిన్న హీరో నటించిన పెద్ద సినిమాగానే అని భావించాల్సి ఉంటుంది. పాన్ ఇండియా సినిమాగా విడుదలవుతున్న hanuman సినిమాకు మినిమం సపోర్టు మన దగ్గర నుంచి లభిస్తే అది ఆ సినిమాకు మరింత బలాన్ని చేకూర్చినట్టు అవుతుంది. ఆ ప్రయత్నాన్ని దిల్ రాజు గారు చేస్తే ఆయనకే మంచి పేరు లభిస్తుంది. అయితే ఈ విషయంలో హీరో mahesh babu గారు కూడా పూనుకుంటే మంచిది. వాస్తవానికి guntur kaaram సినిమాతో పాటుగా hanuman సినిమా కూడా విడుదలవ్వటం, ఆ సినిమాకు థియేటర్లు తక్కువ ఇస్తుండటం, అసలు కొన్ని చోట్ల అవి కూడా లేకుండా పోవడంతో hanuman సినిమాపై విపరీతమైన పాజిటివిటీ వస్తుంది. అదే సమయంలో guntur kaaram సినిమాపై నెగిటివిటీ కూడా పెరుగుతుంది. సోషల్ మీడియాలో mahesh babu ఫ్యాన్స్ వర్సెస్ మిగిలిన హీరోల ఫ్యాన్స్గా విడిపోయారు. mahesh babu అంటే గిట్టని వాళ్ళు hanuman సినిమాను తొక్కేస్తున్నారంటూ guntur kaaram సినిమాపై నెగిటివిటీని పెంచేస్తున్నారు. మహేష్ బాబును కూడా టార్గెట్ చేస్తూ కామెంట్లు చేస్తున్నారు. మహేష్ బాబుకు అన్నీ తెలిసి కూడా మౌనంగా ఉంటున్నారని, ఓ చిన్న సినిమాను సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మహేష్ బాబుకు కూడా ఉందంటూ గుర్తు చేస్తున్నారు. hanuman సినిమాకు ఏర్పడిన సమస్యను పరిష్కరించే విషయంలో మహేష్ బాబు కనుక పూనుకుంటే దిల్ రాజుకు ఓ మాట చెప్పి కనీసం పది ఇరవై శాతం థియేటర్లో అయినా ఆ సినిమాకు దక్కేలా ఏర్పాట్లు చేస్తే కనుక నిజంగానే మహేష్ బాబు పట్ల మరింత సానుకూలత పెరుగుతుంది. ఆయనే ఓ మెట్టు పైకి ఎదిగినట్టే అవుతుంది. మరి మహేష్ బాబు ఈ విషయంలో జోక్యం చేసుకుంటారో లేదో, hanuman సినిమా సమస్య తీరుతుందో లేదో అన్నది వేచి చూడాలి.
ఇదండి సంక్రాంతి సినిమాల విషయంలో జరుగుతున్న వింత పరిణామాలకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.